Hi friends, welcome back to sruthivennelachannel. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం సంకటహర చతుర్దశికి వినాయకుడు స్వామి గుడికి వెళ్ళాను. చాలా అంటే చాలా బాగా చేశారు హోమం. ప్రతి సంకటహర చతుర్దశికి చేస్తారంట, నాకు ఫస్ట్ టైం తెలిసింది. అక్కడే భోజనాలు కూడా పెట్టారు. చాలామంది జనం వచ్చారు, చాలామంది పూజ దగ్గర కూర్చున్నారు. చాలా చాలా బాగుంది. హోమం అయితే చేస్తున్నారు. ఫస్ట్ చాలామంది బ్రాహ్మణులు కూర్చొని చేశారు. ఇదిగో ఇక్కడ ఇది ఫస్ట్ అనమాట స్టార్టింగ్. ఇలా అందరు కూర్చొని హోమం చేశారు. ఇవి చాలా మంత్రయుక్తంగా శాస్త్రయుక్తంగా అయితే జరిపినట్లు అనిపించింది. ఫస్ట్ టైం సంకటహర చతుర్దశికి ఎంత గ్రాండ్గా అనాలో పెద్ద పూజ అనాలో తెలియట్లేదు. ఇంత ఘనంగా చేయటం ఫస్ట్ టైం నేను చూడటం. చక్కగా హోమం అయితే చేసేసారు. ఇంకా మనం వినాయక చవితి ఒకటే చాలామందికి తెలిసింది. కొంతమంది ఒక twenty percent thirty percent Sankatahara Chaturdashi చేస్తారు. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశి
పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఉపవాసం ఉండి ఉదయం నుంచి దేవుడికి
పూర్ణాహుతి ముహూర్త ముహూర్తో అస్తు.
సాయంత్రం చవితి ఉన్న టైంలో ఉదయం ఉపవాసం ఉండి
హరి ఓం. అగ్నిం పరిహిత్య అదనేన వక్రస్తాః హనుమతేన వక్రస్తాః సరస్వతేన వక్షస్తాః దేవసమిత ప్రాసామి.
ఆ తర్వాత సాయంత్రం దీపారాధన చేసుకొని ఇంట్లో వినాయకుడి స్వామికి పూజించి
ఓం త్వం సాక్షాదాస్మాసి నిత్యం స్వాహా. ఋతం వదిమి సత్యం వదిమి స్వాహా.
ఉపవాసం చెల్లిస్తారు. ఇక ఇలా దగ్గరలో గుళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం గుడికి వెళ్ళి చేస్తారు.
అవత్వం మాం అవవక్తారౌ అవశ్రోతారౌ అవదాతారౌ అవధాతారౌ అవారూతారవవధిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్ స్వాహా.
మాకు దగ్గరలో ఉన్న గుడికి మాత్రం ప్రతి నెల ఇలాగే చేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, స్టార్టింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. కనీసం పదకొండు మంది బ్రాహ్మణులు అయినా పదకొండు పదిహేను మంది బ్రాహ్మణులు చుట్టూ కూర్చొని శాస్త్రోక్తంగా అయితే హోమం చేశారు వినాయకుడి స్వామికి.
త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం త్వం జ్ఞానమయో విజ్ఞానమయో
ఈ వారం అనుకోకుండా వెళ్ళాను. మంగళవారం రోజు వచ్చింది కదా. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుందో చూడాలి. బై వాక్ డిస్టెన్స్ అనమాట. చక్కగా అంత దగ్గరలో ఉంది. ఇన్ని రోజులు టూ ఇయర్స్ అవుతుంది ఏరియాకి వచ్చి, ఎలా మిస్ అయ్యానా అనుకున్నాను. ఇంకా పక్కన వాళ్ళు చెబితే వెళ్ళాను. బాగా చేస్తారు సంకటహర చతుర్దశి, ఒకసారి వెళ్ళి చూడండి అంటే వెళ్ళాను అనమాట.
దక్షిణార్థ పూర్వార్థే సోమాయ స్వాహా.
ఇంతకుముందు కూడా టూ are three times చెప్పారు కానీ ఏం వెళ్తాంలే అని ఊరుకున్నాను.
సోమాయ ఇదం నమః. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి మధ్యే అగ్నయే స్వాహా.
ఇంకా ఈసారి సరే ఎన్నిసార్లు చెబుతున్నారు కదా చూద్దామని వెళ్ళాను.
అగ్నయ ఇదం నమః.
అసలు చాలా అంటే చాలా బాగా చేశారు.
అతః అగ్నిం పరిషిచ్య ఓం అదితేన మన్యస్వ అనవతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవ సవిత ప్రాసూవ.
అక్కడే భోజనాలు పెట్టారు. అన్నదానం ఎవరన్నా చేస్తారు ఏమో. నేనైతే కొంచెం ఫస్ట్ టైం కదా, కొంచెం స్వయం పాకం అయితే ఇచ్చాను.
అతః యథోపదేశం ప్రదానాహుతీర్భుక్త్వా హరిః ఓం గణపతయే నమో నమః.
భోజనాలు పెడతారని తెలియదు కానీ మామూలుగా స్వయం పాకం తీసుకెళ్తే మంచిది కదా అన్నట్లు వెళ్ళాను.
ఓం అతమః గణపతి జ్ఞానమంత్రేణ హవనం చ కరిష్యేత్. మంత్రం చెబుతూ నేను స్వాహ అని చెప్పేసి నేను అగ్నిదేవుడికి నెయ్యిని సమర్పిస్తాను.
ఇంకా నెక్స్ట్ మంత్ చూడాలి మంచిగా.
మీరు చిన్నపిల్లలకు అన్నం ఎలా పెడతారు? ఎలా పెడతారు?
ఉపవాసం ఉండి చేయగలగాలి.
ఎలా పెడతారు? ఈ మూడు వేళ్ళతో ఎప్పుడు పూజ చేసినా కానీ హోమంలో పాల్గొన్నా కానీ గోముఖ ముద్ర అంటాము, చిన్ముద్ర అంటాము.
చూద్దాం ఏమైద్దో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ మూడు వేల గుసగుసలంతా తీసుకొని నేను మంత్రం చెప్పి స్వాహ అని చెప్పి నెయ్యి సమర్పించగానే మీరు ఆ పదార్థాన్ని ఇదం నమమ అని అగ్నిలో వేయాలి.
మీలో ఎంతమంది సంకటహర చతుర్దశి పాలు అవుతారో కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై ఆ మహాగణపతి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదం నమమ ముందు వేయండి. గణపతి హోమం చేసుకుంటే ఏ దేవతా హోమం చేస్తే ఆ దేవత పేరు ముందు పెట్టుకొని ఇదం నమమ అని సమర్పించాలి.
మనకి ఎలాంటి పనులైనా ఆటంకం కలిగినప్పుడు సంకటహర చతుర్దశి రోజు పూజ చేస్తే ఆటంకాలన్నీ తొలగుతాయంట.
గణపతి హోమం చేస్తున్నాం కాబట్టి గణపతయ ఇదం నమమ అని వేయండి. ఇదం అంటే ఈ పదార్థము, నమమ నాది కాదు స్వామి మీది స్వీకరించండి అని అగ్నిదేవుడికి ఇస్తున్నాము.
మనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కోరికలైనా కోరుకున్నా ఈరోజు వినాయక చవితి ఎంత ప్రాముఖ్యమో ఈరోజు కూడా అంతేనంట. చూడండి, ఇది స్టార్టింగ్ అనమాట. దేవుణ్ణి తీసుకొస్తున్నారు. వెనక ముందు ముందు వెనక అయిపోయింది. పల్లకీలో వస్తున్నాడు దేవుడు. చూడండి, నేనేమో వీడియో తీయకుండా దేవుడికి కళ్ళకద్దుకున్నాను. ఇంకా ముందుకు పోయాక తీశాను. Thank you for watching.